Nellore నగరపాలక సంస్థ కార్యాలయంలో కార్పొరేషన్ నుడా అధికారులతో నారాయణ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్ దరఖాస్తులపై మంత్రి ఆరా తీశారు. జనవరి నుంచి నుడా ఆదాయ వ్యయాలను మంత్రికి నుడా వైస్ చైర్మన్ వెంకటేశ్వర్లు వివరించారు. కావలి, కందుకూరుల్లో ఎంఐజీ లేఅవుట్ల ద్వారా వచ్చిన ఆదాయంపై మంత్రి చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటూరి మాట్లాడుతూ గత ప్రభుత్వం కందుకూరు మున్సిపాలిటీ అభివృద్ధిని గాలికొదిలేసిందని, మంత్రి నారాయణ సహకారంతో సర్వతోముఖాభివృద్ధికి బాటలు వేస్తున్నామన్నారు. మంత్రి నారాయణ సూచనలతో ముందుకు వెళుతున్నామని, ప్రజాప్రభుత్వంలో అంతా మంచే జరుగుతుందని కావ్య కృష్ణారెడ్డి అన్నారు. ఎల్ఆర్ఎస్, బీపీఎస్ ద్వారా మధ్యతరగతి వారికి మంచి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించిందన్నారు. మంత్రి నారాయణ మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్వీర్యం చేసిన టిడ్కో ఇళ్ల పనులు తిరిగి ప్రారంభిస్తున్నామన్నారు. నూట అరవై మూడు చోట్ల టిడ్కో పనులు శరవేగంగా సాగుతున్నాయని, వాటిని జూన్ కల్లా పూర్తి చేస్తామన్నారు. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో నలభై మూడు వేల టిడ్కో ఇళ్లను మార్చిలోపు సిద్ధం చేయబోతున్నామన్నారు. యుఐడిఎఫ్ కింద రాష్ట్రంలో పదమూడు వేల కోట్లతో అభివృద్ధి పనులు ప్రారంభం కాబోతున్నాయని ఈ సందర్భంగా నారాయణ తెలిపారు.
అంటే మాత్రం గవర్నమెంట్ ఇవ్వాలి ఆర్డర్.
ఇది మండే ఇచ్చేస్తారు మీకు ఐదు వేలు ఇట్లా ఇస్తారు.
అందులో సార్ స్మాల్ సబ్మిషన్ అందులో డైరెక్ట్గా సెక్రటరీ సార్ కాకుండా స్టేట్ లెవెల్ సిటీసీ చేస్తే
సార్ ఇచ్చారు, రీటెండర్ పెట్టొచ్చుగా.
నుడా నుడా వాళ్ళు
అవునండి, మీరు లెటర్ పెట్టాం, అది ఏమొచ్చింది చెప్పండి.
సెక్రటరీ లెటర్ పెట్టాను సార్, అది ఆల్రెడీ అడ్రస్ చేశాను సార్.
ఏమని పెట్టారు లెటరు?
మనం క్యాన్సిల్ చేసి నెక్స్ట్ మళ్ళీ నుడా అప్పగిస్తే మేము కొత్త తీసుకొని చేస్తాం.
వచ్చిందని చెప్పాడు ఎస్సీ గారు ఇప్పుడు.
కొద్దిగా
దానికైనా రేటు తీసుకోవాలి.
ఒక్క నిమిషం.
అది వీళ్ళు ఇంటర్నల్గా చేసుకోవచ్చు, ఇది మన వరకు పంపించారు.
చేస్తాం.
మేడం నేను పంపించాను మేడం ఆల్రెడీ.
మీకు ఆల్రెడీ పంపించారంట మేడం.
చేంజ్ వచ్చాను
ఏంది
వంద పార్ట్లు ఉన్నాయి.
అది కూడా ఎన్ని గంటలకు వెళ్ళిపోతారు మీరు?
రేట్ ఏడేళ్ళు
ఒకసారి మన మున్సిపల్ ఆఫీస్ దాకా వస్తే కార్పొరేషన్ ఆఫీస్ దాకా లేదు, ఆక్షన్ వేసుకుంటామంటే ఒక జియో ఇచ్చాం, జియో తీసుకురా, దాని ప్రకారం ఆక్షన్ వేసుకుంటాం.
మీకు అర్థం కాదు కృష్ణ గారు, ఉండే రేటు కింద.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం నేను
ఆంధ్ర నుంచి సునీల్ సార్ మనం పంపించాను.
ఎవరు ఎవరు
సార్ ఆల్రెడీ పంపించేసాను, అన్ని ఇన్స్ట్రక్షన్స్.
మన
స్టేట్ లెవెల్ కమిటీలో పెట్టారు.
అటు నెల్లూరు మునిసిపల్ కార్పొరేషన్ మరియు నుడా ఈ రెండింటి యొక్క రివ్యూ, అటు స్థానిక శాసనసభ్యులు అటు కావలి కావచ్చు, కందుకూరు కావచ్చు, సర్వేపల్లి కావచ్చు, నెల్లూరు నెల్లూరు రూరల్ నుంచి కూడా రిప్రజెంటేషన్ గిరిగారు వచ్చారు. ఎమ్మెల్యే గారికి కొంత అర్జెంట్ వర్క్ ఉండి పోవటం వల్ల వారి బ్రదర్ వచ్చారు. ఏదైతే సమస్యలు ఉండే ఆ సమస్యలన్నింటినీ డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫస్ట్ టిడ్కో హౌసెస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో పేదలు నిరుపేదలకు హై క్వాలిటీ హౌస్ ఇవ్వాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఏడు లక్షల టిడ్కో హౌస్ శాంక్షన్ చేశాం కేంద్ర ప్రభుత్వ సహాయంతో. ఐదు లక్షల హౌస్ టెండర్ పిలిచాం, గ్రౌండ్ అయినాయి. కానీ గత ప్రభుత్వం నిర్విరామం చేసి వాటిని రెండు లక్షల అరవై ఒక్క వేలకు కుదించింది. పని కుదించిందన్న కంప్లీట్ చేసిందంటే చేయలే, వదిలేసింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టుల సమస్యలన్నింటినీ పరిశీలించి వాళ్ళతో డిస్కస్ చేసి కమిటీ వేసి, టెక్నికల్ కమిటీ, ఆ కమిటీ ద్వారా వాళ్ళ సమస్యలన్నీ సాల్వ్ చేసేదానికి సొల్యూషన్స్ తీసుకొచ్చి మన క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్లో అప్రూవ్ చేసాం. అన్ని దగ్గర ఆల్మోస్ట్ నూట అరవై మూడు ప్లేసులు ఈ టిడ్కో హౌసెస్. ఈ టిడ్కో హౌస్ అన్ని ప్లేసుల్లో కూడా దాదాపు స్టార్ట్ అయినాయి. వంద ప్లేసులు అయితే వేగవంతంగా స్టార్ట్ అయినాయి. మిగతా అరవై మూడు ప్లేసుల్లో కూడా వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసేదానికి మ్యాన్ పవర్ మొబిలైజ్ చేసుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇవన్నీ జూన్ ఎండింగ్ లోపల పూర్తి కావాలని ఒక ప్రణాళిక ప్రకారం పోతున్నాం. అదేవిధంగా నెల్లూరు తీసుకుంటే నెల్లూరు కార్పొరేషన్లో నలభై మూడు వేల హౌసెస్ని శాంక్షన్ చేసాం. అంటే నలభై మూడు వేల హౌస్ పూర్తి అంటే నెల్లూరు కార్పొరేషన్లో ఉండే ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండేది. అయితే గత ప్రభుత్వం దాన్ని ఇరవై ఏడు వేలకు కట్ చేసింది. కానీ ఇరవై ఏడు వేలన్నా కంప్లీట్ చేసిందంటే అది కూడా చేయలే, అది కూడా వదిలేసింది. ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో మేము పూర్తి చేసినామో అవి తప్పితే వదిలేసింది. ఏదేమైనప్పటికీ అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఎంతో వేగవంతంగా ఏజెన్సీలు చేస్తున్నారు. నెల్లూరులో అయితే వాళ్ళు మార్చ్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేస్తామన్నారు. నేను కమిషనర్ గారికి చాలా క్లారిటీగా చెప్పాను. అటు రూరల్ ఎమ్మెల్యే గారు, సిటీ ఎమ్మెల్యే గారు, నేను యాక్చువల్గా ఏదైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరినీ అప్లై చేసుకోమని, అప్లై చేసుకునేటట్టుగా సచివాలయ స్టాఫ్ ద్వారా మానిటరింగ్ చేసి ఆ హౌస్ ఇరవై ఏడు వేల హౌస్ పూర్తిగా విత్ ఫుల్ ఫెసిలిటీ ఇచ్చేటట్టుగా ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా చేస్తున్నాం. అందువల్ల ఎవరైతే ఇల్లు లేదో, ఎవరికైతే నెల్లూరు కార్పొరేషన్లో హౌసులు లేవో వాళ్ళందరూ కూడా హౌసెస్కి అప్లై చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎక్కడైతే టిడ్కో హౌసెస్ అన్నీ చేస్తూ ఉన్నారో అక్కడ ఎవ్రీ వీక్ ఎన్ని హౌసెస్ పూర్తయితే అన్ని మున్సిపల్ కమిషన్కి హ్యాండ్ ఓవర్ చేయమన్నాం. మున్సిపల్ కమిషనర్ గారిని కన్సర్న్ ఎమ్మెల్యేతో మాట్లాడి శాసనసభ్యులతో ఆ హౌసెస్ అలాట్ చేసే సిస్టమ్ ప్రకారం ఎవ్రీ వీక్ అలాట్ చేసేమన్నాం, కీస్ ఇచ్చేయమన్నాం.
ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో గత ప్రభుత్వం నిర్విరామం చేసిన టిడ్కో హౌసెస్ని మళ్ళా వాటిలన్నిటి రివైజ్ చేస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా జూన్ ఎండింగ్కి ఇవన్నీ కంప్లీట్ చేస్తామని రాష్ట్రంలో ఉన్న నూట అరవై మూడు ప్లేసుల్లో, నూట అరవై మూడు మున్సిపాలిటీసు, కార్పొరేషన్ కార్పొరేషన్స్, మున్సిపాలిటీసు వాటిల్లో నూట అరవై మూడు ప్లేసుల్లో స్టార్ట్ చేసాం. అవన్నీ కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు అమృత స్కీమ్ కావచ్చు, ఏఐబి కావచ్చు, ఏఐబిలో యుఐడిఎఫ్ వచ్చింది, అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్. వీటి ద్వారా ఈ రాష్ట్రంలో దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయల వర్క్స్ స్టార్ట్ కాబోతున్నాయి. టెండర్ కొన్ని అయిపోయినాయి, ఎల్ వన్ కూడా ఇచ్చేశారు. బహుశా ఈ మంత్ ఎండింగ్లో కొన్ని స్టార్ట్ అవుతాయి, నెక్స్ట్ మంత్లో కొన్ని స్టార్ట్ అవుతాయి. ప్రతి ఇంటికి ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలి, అది కూడా ట్రీటెడ్ వాటర్ ఇవ్వాలి, అది కూడా సర్ఫేస్ వాటర్ డ్రా చేయాలి నదుల నుంచి అని ఆదేశం ఇచ్చారు. దాని ప్రకారం అమృత్ టూ పాయింట్ జీరో స్కీమ్లోను, ఏఐబి స్కీమ్లోను, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లోను, మరియు అర్బన్ అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ దాంట్లో పెట్టాము. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ టెండర్లు అయిపోయి ఎల్ వన్ కూడా ఇచ్చారు, మిగతా కూడా నెల్లూరు కార్పొరేషన్ తీసుకుంటే ఈ నూట నెల్లూరు కార్పొరేషన్ దాదాపు ఎనిమిది వందల కోట్లతో ఈ వర్క్స్ జరగబోతున్నాయి, ఎనిమిది వందల కోట్ల పైగా. ఇదే విధంగా రాష్ట్రంలోని ప్రతి మున్సిపాలిటీ కూడా పాపులేషన్ ప్రపోర్షన్ అలాట్ చేసాము, అవన్నీ కూడా స్టార్ట్ చేస్తాం. ఇంకొకటి నెల్లూరులో యాక్చువల్గా ఏంటంటే ఉయ్యాల కాలువ, రామిరెడ్డి కాలువ, చల్లప్ప కాలువ, వాటి బ్రాంచ్ కెనాల్స్ ఉన్నాయి ఎంతో కాలం నుంచి. అవన్నీ కూడా ఒకప్పుడు ముప్పై అడుగులు, ఇరవై ఐదు అడుగులు, ఇరవై అడుగులు, ఇప్పుడు అవన్నీ రెండు అడుగులు, మూడు అడుగులు అయిపోయినాయి. అంటే హెవీ రెయిన్ వస్తే వాటర్ ఫ్లో అయ్యే ఛాన్స్ లేదు. అందుకని రెండు వేల పదిహేడులో వచ్చిన వర్షాలకి సగం నెల్లూరు సిటీ మునిగిపోయింది, నెల్లూరు కార్పొరేషన్. ఆ రోజు మునిగిపోతే ముఖ్యమంత్రి గారు వచ్చి వారే స్వయంగా నాలుగు రోజులు ఇక్కడ ఉండి దాన్ని పరిశీలన చేస్తే క్లియర్ అయింది. అటువంటి పరిస్థితి మళ్ళా తలెత్తకుండా ఉండాలంటే ఈ కెనాల్స్ అన్నింటినీ వైడెన్ చేయాలి కార్పొరేషన్లో ఉన్నాయన్నీ. వీటికి ఒక యాభై కోట్లతో ఆల్రెడీ టెండర్ పిలిచాము. టెండర్ కూడా పదిహేడో తేదీ మనం ఓపెన్ చేశారు. మరొక వన్ వీక్లోనో టెన్ డేస్లోనూ ఆ వర్క్ స్టార్ట్ కాబోతున్నాయి. అయితే నేను ఇక్కడ మీడియా ముఖంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అవి వైడెన్ చేయడానికి మున్సిపాలిటీ వాళ్ళు మార్కింగ్ ఇచ్చారు. అయితే ఒకప్పుడు ముప్పై అడుగులు అంటే ముప్పై అడుగులు తీసుకోవటంలా, ఎంత తీసుకుంటే ఫ్లడ్ వచ్చినా ఏదైనా వచ్చినా ఇబ్బంది ఉండదో అంతవరకు మార్క్ చేశారు. దానికి అందరూ సహకరించండి ఆ వైడనింగ్కి. ఎవరైనా పేదవాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళకి ఆల్టర్నేట్గా టిడ్కో హౌసెస్ కానీ లేదా రెండు సెంట్లు కానీ సైట్ ఇస్తాము.
ఎవరిని ఇబ్బంది పెట్టం, ఏ పేదవాడిని ఇబ్బంది పెట్టం, పేదవాడిని ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టం. దానికి అందరూ సహకరించండి. ఆల్రెడీ కమిషనర్కి చాలా క్లారిటీగా నేను చెప్పాను, ఒక్క పేదవాడు కూడా ఇబ్బంది పడకూడదు. వాడికి ఆల్టర్నేటివ్ టిడ్కో హౌసెస్లో ఫస్ట్ ప్రయారిటీ. నాకొద్దు రెండు సెంట్లు ఏమంటే రెండు సెంట్లు లాంటి వాళ్ళ కోసం పక్కన పెట్టి పెట్టున్నాం, వాళ్ళ కోసం పక్కన పెట్టున్నాం. ఆ రెండు సెంట్లు ఇస్తాం. తర్వాత రెండున్నర లక్ష కే మళ్ళా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇస్తుంది హౌస్ కట్టుకోవడానికి. ఆ స్కీమ్లో ఉండి అది కూడా అలాట్ చేస్తామని తెలియజేస్తున్నాను. దానికి అందరూ సహకరించాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. తర్వాత లెగసీ, గత ప్రభుత్వం చెత్త పన్నేసింది కానీ చెత్తను కుప్పలు కుప్పలుగా పెట్టేసిపోయింది. ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి గ్రౌండ్ లెవెల్కి ఎనభై ఐదు లక్షల చెత్త పెడితే ముఖ్యమంత్రి గారు మొన్న అక్టోబర్ క్లియర్ చేయమంటే ఎనభై ఐదు లక్షలు క్లియర్ చేసాం, తొంభై ఒక్క లక్షలు క్లియర్ చేసాం. అయితే గ్రౌండ్ లెవెల్ కంటే కింద కొంత ఉంది, అది ఎంత ఉందంటే ఇరవై ఐదు లక్షలు ఉంది. ఆ ఇరవై ఐదు లక్షలు కూడా ఇప్పుడు టెండర్ ఇచ్చాం, అవి కూడా స్టార్ట్ చేశారు. నిన్నైతే ముప్పై ఆరు వేల టన్నులు యాక్చువల్గా చేశారు. ఆ ఏజెన్సీస్ని రోజు యాభై వేలు చేసి డిసెంబర్ ఎండింగ్కి ఈ రాష్ట్రంలో ఎక్కడ నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఎక్కడ డంప్ యార్డ్ లేకుండా చేయమన్నాం. ఒక విశాఖపట్నం, నెల్లూరు దొంతాలు ఈ రెండింటిలో కొంత ఎక్కువ ఉంది. విశాఖపట్నం ఒకటి, నెల్లూరు దొంతాలు ఒకటి అండ్ అనంతపురం. మిగతా దగ్గర అన్నిటి దగ్గర కూడా ఈ డి నవంబర్ ఫిఫ్టీన్త్కి అయిపోద్ది. నవంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత ఈ మూడు ప్లేసులు ఉంటుంది. అది కూడా డిసెంబర్ లోపల అయితే డిసెంబర్ ఎండింగ్కి అయితే చేస్తున్నారు. ఈ విధంగా ఈ యొక్క మున్సిపల్ శాఖ, అర్బన్ అథారిటీస్ కలిసి యాక్చువల్గా రోడ్డు కానీ, డ్రైన్స్ కానీ, అదేవిధంగా వాటర్ లైన్స్, లైట్స్ వీటికి హై ప్రయారిటీ ఇస్తున్నాం. నెల్లూరులో ఈరోజు నుడాకు సంబంధించి రివ్యూలో ఎమ్మెల్యేలను కూడా పిలవటం జరిగింది. వాళ్ళ సమస్యలు వాటి గురించి వాళ్ళు కూడా అనేక సమస్యలు చెప్పారు. కందుకూరు లేఅవుట్ తీసుకుంటే ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉంది, దాన్ని క్లియర్ చేస్తూ ఆర్డర్ కూడా ఇచ్చేసాము. దాన్ని ఇమీడియట్గా వర్క్ టేకప్ చేయమన్నాము. అదేవిధంగా కావలిలో కూడా ఎంతో కాలం సమస్య ఉంటే ఆ సమస్య కూడా దాదాపు క్లియర్ అయిపోయింది, అది కూడా టేకప్ చేశారు. వాటి వల్ల కొంత ఇన్కమ్ వస్తే ఆ ఇన్కమ్ని అటు మేజర్గా కావలి డెవలప్మెంట్కి, అదేవిధంగా ఇటు కందూరు డెవలప్మెంట్కి ఇచ్చేటట్టుగా చేయమని నుడా అధికారులను, నుడా చైర్మన్ యాక్చువల్గా ఆదేశించడం జరిగింది. ఈ విధంగా ప్రజలకు ఒకటే చెప్పేది, గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఆ అప్పు తీర్చే బాధ్యత మనందరిది. మనం కట్టే ట్యాక్సులు తీరుస్తున్నాం, తీర్చక తప్పదు. ఒక ప్రభుత్వం చేసినప్పుడు నీ వచ్చిన ప్రభుత్వం తీర్చాలా? తీరుస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఏదైతే ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఒక్కొక్కటి చేసుకుంటూ ఎన్ని ఇబ్బందులున్నా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ చేశారు. మాట ఇచ్చినవి కాకుండా ఇంకా కూడా ఎక్స్ట్రాగా చేశారు. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. నేను ఒక్కటే రాష్ట్రంలో ఉన్న ప్రజలను కానీ, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కానీ కొద్దిగా ఓపిక పట్టండి.
ఏదైతే మాట ఇచ్చామో మాట ఇచ్చిన అన్నీ చేస్తూ ఎక్స్ట్రా కూడా ఏదైతే చేయాలో ప్రజలకు అవన్నీ చేస్తాం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.